మీ బాబు పంపిద్దాం.
ఈ పిఓపి వర్క్ సార్, ఈ బడ్జెట్ వచ్చేసి 35 రూపీస్ అట్లా పడుతుంది. దీంట్లో జిప్రాక్ ఒకటి ఉంటుంది, మీకు అది కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇదైతే మీకు వేడి రాకుండా, ఈ ఉబ్బదీయకుండా ఆరోగ్యానికి కూడా కొద్దిగా మంచిగా ఉంటుంది సార్ చేయించుకుంటే. దీనివల్ల ఉపయోగం కూడా బాగానే ఉంటుంది సార్. సీలింగ్ మీకు తక్కువ బడ్జెట్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో కాస్ట్ కూడా ఉంటుంది, జిప్రాకు, పీవీసీ ఇట్లా రకాలు వస్తాయి. మన ఎట్లా బడ్జెట్లో కావాలంటే అట్లా చేయించుకోవచ్చు.
ఇప్పుడు రేకుల షెడ్ చేస్తారా?
చేస్తాం. రేకుల షెడ్ కానీ, బిల్డింగ్లు కానీ, డూప్లెక్స్ బిల్డింగ్లు కానీ ఏదున్నా చేస్తాం. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఎక్కడున్నా వచ్చి చేసి వెళ్తాం.
ఈ సీలింగ్ ఎక్కడెక్కడ చేస్తారు?
అన్నీ ఈ బాల్కనీ అన్నీ, ఇక లోపల కిచెన్, బెడ్రూమ్స్ అన్నీ కలిపి డిజైన్ విత్ డిజైన్స్ అన్నీ వస్తాయి.
ఇప్పుడు ఖమ్మంలో వర్క్స్ ఎలా ఉన్నాయి?
పర్లేదు, కొద్దిగా బాగానే ఉన్నాయి, నడుస్తాను. 5 చోట్ల బాగా పర్లేదు.